హాయ్ అండి అందరికీ, welcome to our channel Thrini vlogs and tips. ఈరోజు వ్లాగ్ ఏంటంటే మేమైతే ఫెస్టివల్కి అయితే ఊరు వెళ్తున్నాము. ఇగో ఇక్కడ లగేజ్ అయితే ప్యాక్ చేసుకొని స్టార్ట్ అయిపోయాము. మా పిల్లలకైతే ఆ రోజు మార్నింగ్ స్కూల్ ఉంది ఆఫ్టర్నూన్ వరకు. సో వాళ్ళు ఆఫ్టర్నూన్ స్కూల్కి వెళ్ళి వచ్చిన తర్వాత మేమైతే వెళ్తున్నాము. ఇక్కడ ఇప్పుడే స్టార్ట్ అయ్యాము, ఆఫ్టర్నూన్ అయింది. మేము లగేజ్ అంతా కూడా కార్లో పెట్టుకొని ఇప్పుడైతే స్టార్ట్ అయిపోతున్నాము. మేము స్టార్ట్ అయ్యేటప్పుడు టైం వచ్చేసి టూ అయింది. టూకి అయితే స్టార్ట్ అయ్యాము. మా దగ్గర నుంచి మా విలేజ్ వెళ్ళడానికి త్రీ అవర్స్ అయితే టైం పడుతుంది. ఇప్పుడే స్టార్ట్ అయిపోయాము. కార్లు సాంగ్స్ పెట్టుకొని మంచిగా లంచ్ కూడా చేసి బయలుదేరాము మేము. ఇదిగో మేము వెళ్ళేదంతా కూడా ఇలా హైవే కాదు, సింగిల్ వేలే, ఇట్లా పొలాలు అవన్నీ కూడా ఉంటాయి. ఒక త్రీ అవర్స్ జర్నీ చేసిన తర్వాత మేమైతే మా ఊరు రీచ్ అయ్యాము. ఇదే మా ఊరు. అది మెయిన్ రోడ్డు, కొంచెం లోపలికైతే రావాలి. ఇదిగో ఇదే మా ఇల్లు. మా ఇంట్లోకి అయితే ఎంటర్ అయ్యాము. ఇదిగో మా మా వాళ్ళైతే కార్ డోర్ తీశారు కార్ రావడానికి. ఇదిగో తినైతే మా అన్నయ్య, మా అన్నయ్య అండ్ మా డాడీ, మా అమ్మ వాళ్ళు. వీళ్ళు వీళ్ళు మా పిల్లలు అయితే స్టార్ట్ అవ్వగానే పడుకున్నారు, ఇక్కడ దిగినారు. అండ్ తినైతే మా నాయనమ్మ, తినకైతే హండ్రెడ్ ఇయర్స్ పైనే ఉంటాయి. చాలా యాక్టివ్గా తిరుగుతూ ఉంటుంది మా నాయనమ్మ అయితే. చూసారు కదా ఎలా ఉందో, హండ్రెడ్ కంటే ఎక్కువనే ఉంటాయి దీనికి. హాయ్ చెప్తుంది మీ అందరికీ, మీరు కూడా హాయ్ అని కమెంట్ చేయండి. నేను మా అన్నయ్య అయితే తన బైక్ అయితే వాష్ చేసుకుంటున్నాడు. మా పిల్లలు అయితే రావడమే ఆలస్యము, పతంగుల కోసం అయితే షాప్కి అయితే వెళ్ళారు. ఇక్కడ మాకు పక్కనే షాప్ ఉంటుంది, వెళ్ళి పతంగులు అయితే కొనుక్కొచ్చుకున్నారు. బాగా ఎంజాయ్ చేస్తారు వీళ్ళు. ఇదైతే మా వాళ్ళు ఇక్కడ నాట్లు వేసే వీడియో అయితే ఒకటి తీసి అయితే పంపించారు. చూసారు కదా ఎంత బాగా వేస్తున్నారో, చాలా బాగా వేస్తున్నారు. ఈ రోజుకైతే ఇంతే వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే please like, share, subscribe our channel.